వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్త మీద తెలుగుదేశం పార్టీ శ్రేణులు తీవ్రంగా దాడి చేశాయని ఆయన్ని పరామర్శించడం కోసం వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ కాసేపటి తర్వాత ఆ కుటుంబాన్ని పరామర్శించిన తర్వాత ఆయన మీడియాతో మాట్లాడడం జరిగింది. మాట్లాడుతున్నటువంటి టైంలో అనేక విషయాలను జగన్మోహన్ రెడ్డి వెల్లడించారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ పూర్తిగా గాడి తప్పిందని, స్టూడెంట్స్కి ఫీజు రీఎంబర్స్మెంట్ అనేది లేదని, ప్రజల మధ్య ఎక్కడ చూసినా శాంతి అనేది లేనటువంటి పరిస్థితి. కేవలం 60 రోజుల కూటమి పాలనలో శాంతి అనేది ఏ కోసానా కూడా ప్రజల మధ్య కనిపించకుండా పోయింది. ప్రజలలో ఎవరికి కూడా మానసిక ప్రశాంతత, లా అండ్ ఆర్డర్ ప్రశాంతత అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఎక్కడా లేదు. 60 రోజుల యొక్క కూటమి పాలన అట్టర్ ఫ్లాప్ అయిందంటూ జగన్మోహన్ రెడ్డి రీసెంట్ గా చేసినటువంటి వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. అయితే దాంతో పాటు ఆంధ్రప్రదేశ్లో ఎనీ టైం మధ్యంతర ఎన్నికలు రావచ్చు. ఆ ఎన్నికలు రావడానికి కారణమే మీరే తెచ్చుకోబోతున్నారు ఆ ఎన్నికల్ని. ప్రజలు ఆల్రెడీ మీ మీద తిరుగుబాటుని స్టార్ట్ చేశారు. టీచర్లలో కావచ్చు, ఉద్యోగస్తుల్లో కావచ్చు, వాలంటీర్లు కావచ్చు, సచివాలయ సిబ్బంది కావచ్చు, పోలీసు కావచ్చు, సామాన్య ప్రజలు, సామాన్య ఓటర్లు కావచ్చు, ఎంతో మంది మీ 60 రోజుల పాలన చూసిన తర్వాత మా వల్ల కాదు, మీ నుంచి మేము దూరంగా వెళ్ళిపోతాము, ఇలాంటి పాలన మేము పొరపాటును కూడా యాక్సెప్ట్ చేయలేము అంటూ భారీ ఎత్తున తిరుగుబాటు తీసుకొస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వం మీద అనేసి ఒక రకమైనటువంటి డిస్కషన్ ప్రజల్లో నడుస్తుంది. నిజానికి చూస్తే మీకు తెలంగాణలో కూడా ఆల్రెడీ ఉన్నటువంటి సిట్టింగ్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద వ్యతిరేకత అయితే మొదలైంది. కానీ అక్కడ రకరకాల కారణాలు ఉన్నాయి. బ్యారేజ్ ఇష్యూస్ కానీ, ముఖ్యంగా కరెంటు సరిగ్గా ఉండట్లేదు అనేది కానీ, రైతు రుణమాఫీ కానీ, పెన్షన్ల విషయంలో సరిగ్గా రావట్లేదు కానీ, ఇట్లా రకరకాల కారణాలు ఉన్నాయి. అంటే కూటమి అక్కడ ప్రభుత్వం వచ్చి 8 నెలలు అవుతుంది, కానీ కూటమి ప్రభుత్వం వచ్చి 2 నెలలు అవుతుంది. అంటే ఏ ప్రభుత్వం అయినా ప్రభుత్వం మారినప్పుడు ఒకంత టైం అంటూ ఇవ్వాల్సి ఉంటుంది. 6 నెలల నుంచి ఒక ఏడాది వరకు టైం ఇచ్చి డెఫినెట్లీ దాని తర్వాత వాళ్ళని క్రిటిసైజ్ చేయొచ్చు రాజకీయంగా ఎవరైనా. కానీ ఇప్పుడు ఏపీలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని 60 రోజులకే జగన్మోహన్ రెడ్డి లెవెల్లో క్రిటిసైజ్ చేయడం అనేది కరెక్టా కాదనేది మీరు చెప్పండి. ఖచ్చితంగా తన పార్టీకి సంబంధించినటువంటి శ్రేణుల మీద జరుగుతున్న దాడుల గురించి ఆయన వచ్చి పరామర్శించడం, లా అండ్ ఆర్డర్ విషయానికి టైం ఏమి ఉండదు, వెయిట్ చేయాల్సిన అవసరం ఏమి ఉండదు, వెంటనే చర్యలు తీసుకో. కానీ ఫీజు రీఎంబర్స్మెంట్ ఇట్లాంటి విషయాలను జగన్మోహన్ రెడ్డి ఎత్తి ఫీజు రీఎంబర్స్మెంట్ ఇవ్వట్లేదు స్టూడెంట్స్ అని చెప్పడం నాకైతే హాస్యాస్పదంగా అనిపిస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆయన ఓడిపోవడానికి ఉన్నటువంటి ఫ్యూ ఆఫ్ the major రీజన్స్లో fee reimbursement కూడా ముఖ్యమైనటువంటి అంశం. ఫీజు రీఎంబర్స్మెంట్ కారణంగానే జగన్ ఓడిపోయారు అంటే అది కూడా ఒక మేజర్ కారణం అని నేను చెప్తా. స్టూడెంట్స్ అందరూ కూడా చేసిన బిగ్గెస్ట్ కంప్లైంట్ జగన్మోహన్ రెడ్డి పాలనలో ఫీజు రీఎంబర్స్మెంట్ కూడా ఉంది. ఆ విషయమే ఆయన ఎత్తకుండా కూటమి 60 రోజుల్లో వస్తే ఈలోపే వాళ్ళు ఇచ్చేయాలంటూ చేసినటువంటి ప్రకటన డెఫినెట్లీ రాంగ్. 6 నెలల నుంచి ఒక ఏడాది వరకు టైం ఇచ్చి ఆ తర్వాత వాళ్ళు ఇవ్వలేకపోతే డెఫినెట్లీ జగన్ కంటే ఎక్కువగా మనమే దాన్ని డిమాండ్ చేయాల్సి ఉంటుంది. యాజ్ ఏ మీడియా మీరు, యాజ్ ఏ సామాన్యులు మీరు, నేను కూడా ఖచ్చితంగా దాన్ని క్వశ్చన్ చేయాలి. కానీ మరి 2 నెలలకే ఫీజు రీఎంబర్స్మెంట్ గురించి ఈ రకంగా అనేది అప్రిషియబుల్ కాదు. ఒక ఏడాది వరకు ఇట్లాంటి వాటికి టైం ఇవ్వచ్చు. లా అండ్ ఆర్డర్కి టైం ఏ ఉండదు. వెంటనే దీని మీద జగన్ రియాక్ట్ అవ్వడాన్ని ఖచ్చితంగా అప్రిషియేట్ చేయొచ్చు.